నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిలో అభివృద్ధి, సంక్షేమానికి సమాన ప్రాధాన్యం ఇస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సోమవారం స్థానిక 3 మరియు 4వ డివిజన్లలో జరిగింది. 3వ డివిజన్లో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, 4వ డివిజన్లో తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవివరప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమం మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి యార్రా వేణుగోపాల్ రాయుడు, కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నాయకులు దొండపాటి సత్యంబాబు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధారెడ్డి, మనేశ్వరరావు తదితరులు ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకుని మైటీడీపీ యాప్లో ఫోటో అప్లోడ్ చేశారు.
లో భాగంగా రాజమండ్రి టౌన్లో ఈరోజు మరి ఇంటింటికి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఏదైతే గడిచిన సంవత్సరం ఈ ఎన్డీఏ కూటమి ఈ ప్రజలకి సంక్షేమ అభివృద్ధి అనే సంపాదనలు అందించాము, మరి ఆ వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందని చెప్పి అభిప్రాయ సేకరణ కూడా, వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉంటే సమస్యలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పూర్తిగా సంతోషంగా ఉన్నారు. ఏదైతే వైసీపీ పాలన గత 5 ఏళ్ల పాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది గాలికి వదిలి మరి 11 సీట్లకు పరిమితం అయ్యారు. మీరు అందరూ గమనించవలసింది, గత 5 ఏళ్ల పాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని నినాదంతో మరి ముందుకు వెళ్ళాడు. మరి ఆయన ఎంత మంచి చేశారో ప్రజల తీర్పు బట్టి మన అందరికీ అర్థమైంది. ఇంకా బుద్ధి రాకుండా మరి లేనిపోని అపోహలు ప్రజల్లో సృష్టించడం, లేకపోతే ఏదైతే మాదక ద్రవ్యాలకి లేకపోతే అసంఘటిత కార్మిక కార్యక్రమాలకి లోనయ్యారో వాళ్ళందరినీ మద్దతు ఇచ్చి మరి వాళ్ళు వాళ్ళ ఇంటికి ఓదార్పు యాత్రలకు వెళ్ళటం, అలాగే అవినీతి చేసి లోపలికి వెళ్ళిన వాళ్ళని జైలు యాత్రలు చేయటం, వీటికే పరిమితం అయ్యి విషం చిమ్ముతూ ఉన్నారు. అది ప్రజలు ఎవరూ కూడా విశ్వసించట్లేదు. ఏదైతే ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 1200 కోట్లతో గుంతల రహిత రోడ్లని నిర్మించడమే కాకుండా ఒక పక్క దీపం పథకంతో ఇంటింటికి ఉచిత సిలిండర్ అందించడమే కాకుండా తల్లికి వందనం సుమారు 68 లక్షల మంది పిల్లలకి, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా అందించడం జరిగింది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ ఇవ్వటం, 16,700 పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండడం కూడా జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా ప్రతి గ్రామంలో కూడా పెట్టాలి. 3 పూట్ల, ఒక పూట టిఫిను, 2 పూట్ల కూడా భోజనం 5 రూపాయలకే అందించడం అనేది మరి చాలామంది పేదలకి రెక్కాడితే డొక్కాడిని బతుకులందరికీ కూడా అదో కడుపు నిండే కార్యక్రమం. అలాగే సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకురావటం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. సుమారు 10 లక్షల ఉద్యోగాలు కూడా రానున్న 3 సంవత్సరాల్లో భర్తీ కానున్నాయి. మరి గత ప్రభుత్వంలో ఏదైతే అమర్ రాజా బ్యాటరీస్ కానీ, జాకీ కంపెనీ లాంటివి, అలాగే కియా కూడా ఎక్స్పాన్షన్ అనేది చేయనివ్వకుండా కమిషన్ల కోసం కక్కుర్తిపడి మరి హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ని అందరినీ కూడా వెనక్కి నెట్టేయటం, ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం, మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు వైఎస్ఆర్ పార్టీ. ఈ చికెన్ ఆంధ్ర అని, ఫిష్ మార్కెట్, ఫిష్ ఆంధ్ర అని, లేకపోతే ఆడుకుందాంరా అని ఇలాంటి హాస్యాస్పదమైన కార్యక్రమాలు పెట్టి అబాస్పాలు అయ్యారు. ఇంకా బుద్ధి రాకుండా లేనిపోని ఈ యొక్క యాత్రలు పెట్టి సింగయ్య అనే ఒక వ్యక్తిని చనిపోవటమే కాకుండా అతని శవాన్ని పక్కన పెట్టి మానవత్వం కూడా లేకుండా వాళ్ళ యాత్ర వాళ్ళు చేసుకుని ఈరోజు మళ్ళీ నటించడానికి వాళ్ళ కుటుంబాన్ని తీసుకుని వచ్చి రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ మానసిక పరిస్థితి బాగోలేదని ప్రజలకు అర్థమవుతూ ఉంది. ఏదైతే ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు 24/7 ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా చూడబోతా ఉన్నాం.
మళ్ళా ప్రజల్లోకి రావడానికి జగన్ పాదయాత్ర చేపడుతున్నానని చెప్పి వార్తలు.
ఆయన అంటాడు, ఆచరించడు. ఎందుకంటే ఆయన మానసిక స్థితి బాగోలేదు. నైటో మాటలు మాట్లాడుతున్నాడు, పగలో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం తెలియదు. ఆయన ఎవరింటికి ఓదార్పు యాత్రకి వెళ్తున్నాడు, లేకపోతే ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలుసు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.